Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. సో పవర్ ఆఫ్ numerology అనేటువంటి కాన్సెప్ట్ తోటి మీ పేరులో ఆ పేరు బలం ఎంత ఉంది, ఏంటి, ఏ విధంగా తెలుసుకోవాలి అనుకుంటే సో కాలర్స్ ఉన్నారు, వారు మనకు కాల్ చేస్తారు. అండ్ మీరు కూడా ఆ విధంగానే తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, ఆ విధంగానే సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఎందుకంటే మీ పేరులో పాజిటివ్ వైబ్స్ ఎన్ని ఉన్నాయి, నెగిటివ్ వైబ్స్ ఏమైనా ఉన్నాయా, దాని ప్రకారం నేమ్ కరెక్షన్ ఏ విధంగా చేయించుకోవాలి, మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకున్నా కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో కొంతమంది కాలర్స్ రెడీగా ఉన్నారు. Hello sir.
Hello నాన్న.
సో కాలర్స్ రెడీగా ఉన్నారండి, కాల్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పేరులో ఆ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారు. ఒకసారి చూద్దాం.
అలాగే నాన్న.
హలో అండి.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే, మీ పేరండి?
నా పేరు నాని సార్.
ఓకే, నారాయణ గారు.
సార్.
నారాయణ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో.
హలో నారాయణ గారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఓకే, హైదరాబాద్ నుంచి.
అవును సార్.
పవర్ ఆఫ్ numerology నుంచి డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారండి మనతో పాటు.
సార్.
మీరు నేమ్ కరెక్షన్ కోసమే కదా కాల్ చేసింది?
అవును సార్.
ఒకసారి వారితో మాట్లాడండి.
Okay sir.
Sir, correction మీకోసమేనా?
అవును సార్.
మీ పేరు నారాయణ గారా?
అవును సార్.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పినానా?
10/4/1998 sir.
Okay నాన్న, 10/4/1998. ఇక్కడ 10లో పుట్టారు.
అవును సార్.
10 అంటే 1, సూర్య భగవానుడు వెలగాలి.
ఓకే.
నారాయణలో 8 లెటర్స్ ఉన్నాయి.
ఓకే.
సో 1కి 8కి పడదు. 1 అంటే సూర్య భగవానుడు. He'll have lot of leadership qualities, he'll be a leader, creative mind, dominating, అన్నీ ఉన్నాయి. ఈ 8 ఆపుతుంది. సో 8 లెటర్స్లో పేరు ఉంది.
ఓకే.
నారాయణలో చార్లిన్ సిస్టంలో 17 నంబర్ ఉంది. మళ్ళీ 8, 17 నంబర్ అనేది 10 పుట్టకపోయి ఉంటే అద్భుతం. 17 is America number, AMERICA 17. 17 అంటే 8 pointed star, but it will not give good for this 10th born people. So ఇక్కడ 1/5 అబ్బాయి, బర్త్ నంబర్ 1, డెస్టినీ నంబర్ 5. ఈ కాంబినేషన్లో నారాయణలో NARAYANAలో 17 నంబర్ ఉంది. ఇంకొక ఆర్ యాడ్ చేసుకుంటే NARRAYANL 19 number వస్తుంది. సో 19 అంటే 1, ఈయన పుట్టిన 10 1 మ్యాచింగ్.
ఓకే.
అండ్ పేర్లో లెటర్స్ వచ్చి 9 లెటర్స్. సో 9 లెటర్స్కి 19, ఆది అంత కలయిక అద్భుతం. సో ప్రజెంట్ ఈయన 1 8 ఎలా ఉంటుందంటే ఒక అడుగు ముందుకి ఒక అడుగు వెనక్కి, పనులు స్లోగా అవుతాయి. అంటే 1 మంత్లో అవ్వాల్సిన పనులు 2 years 3 years slow పనులు, ఫాస్ట్ గ్రోత్, ఫాస్ట్ డెవలప్మెంట్ లేదు.
ఓకే.
సో ఒకసారి నారాయణ గారు ఎలా ఉన్నారు సార్?
అవును సార్. అవును సార్, ఎలా ఉంది సార్?
అలానే ఉందండి మీకు? అంటే స్లోగా పనులు జరుగుతున్నాయా?
అవును సార్.
ఇంకెలా ఉంటుంది సార్ వీళ్ళకి?
అంటే నాన్న 1 8 ఉంటే ఒక 30 35 వచ్చాక హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. Is small now, as age progress money నిలబడదు, అండ్ 44 పడుతుంది సెటిల్ అవ్వడానికి.
ఆహా!
సో మంచి లైఫ్లో మంచి స్టేజ్కి పోవాలంటే 53 మళ్ళీ. సో అవన్నీ మనము అంటే పేర్లో బలం బాగుంటే బైపాస్ చేసుకుంటా ముందుకెళ్ళి అదృష్టాన్ని తీసుకోవడం. సో నారాయణలో ఒక ఆర్ యాడ్ చేసుకొని ఒక రూల్ బుక్ పెట్టుకోవాలి. మార్నింగ్ 6 to 10 లోపల రోజు 19 సార్లు రాయాలి పేరుని. బ్లూ కలర్లో అన్ని క్యాపిటల్స్లో లెటర్ లెటర్ తగలకుండా, అక్షరం అక్షరం సైజు మారకుండా, ఎన్ అంటే ఎన్లాగే ఉండాలి, సైజులు మార్చకూడదు. ఒకటి ఇలా ఈ భుజాలు ఒకటి పెద్దది ఒకటి చిన్నది చేయకూడదు. ఏ అంటే ఏ లోపలే, ఆ కొమ్మ బయట రాకూడదు.
ఓకే.
సో జాగ్రత్తగా రాయాలి. 19 times 19 days. అలాగా ఒక 10 కోర్సెస్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పింది వచ్చేసి it's for improvement. So ఇప్పుడు నేను ల్యాప్టాప్ పెట్టుకోలేదు, పేపరు పెన్ను ఏమి లేదు. అంటే అన్ని పేర్లు ఇక్కడ ఉంటాయి నా దగ్గర. ఒక 10 లక్షల పేర్లు పైన బ్రెయిన్లోనే ఉంటాయి.
హ్మ్.
ఇలా చెప్తుంటే చెప్తుంటా ఎన్ని ఓవల్స్, ఎన్ని letters, birth number, dist number. So for 100% results ఏమంటే I have to spend at least 2 to 3 hours.
Okay.
ఆ కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు 50 to 60 వచ్చింది, 100 లాక్కొని వెళ్ళి నారాయణ పేరు అంటే కాలింగ్ నారాయణ మారదు, స్పెల్లింగ్ కొంచెం మారుతుంది.
హ్మ్. హ్మ్. అర్థం.
అప్పుడు lucky numbers, lucky colours, unlucky numbers, unlucky dates, సంతకం ఎలా చేయాలి.
మీరిచ్చిన నేమ్ కరెక్షన్ ప్రకారం వీళ్ళకి నారాయణ గారికి lucky colours, lucky number, lucky stone ఏమి ఉంటే బావుంటుందండి?
ఈ లక్కీ నెంబర్ 1 సార్ అయింది, second lucky number 5, third lucky number 9.
హ్మ్. Okay.
So 1 10 19 28, 5 14 23, 9 18 27 lucky రోజులు. ప్రతి నెల ఈ రోజుల్లో ఏ పనులు చేసినా అద్భుతంగా ఉంటాయి. 6 15 24న, 8 17 26న ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. Green colour, black colour avoid చేయాలి. ఎల్లో కలర్, బ్లూ కలర్ ఎక్కువ ధరించాలి. ఆదివారం పూట వీళ్ళు ఏ పని మొదలు పెట్టినా దిగ్విజయం. ఆదివారం అంటే సూర్యుడు, మీరు పుట్టింది కూడా సూర్యవంశంలో పుట్టారు. ఫ్రైడే అంటే శుక్రవారం ఇంపార్టెంట్ వర్క్స్ చేయకండి. You can start on Sunday, Monday, Tuesday, Wednesday. Friday ఒక్కరోజు చేయొద్దండి, శనివారం చేయొద్దండి.
ఓకే.
శనివారం అధిపతి శనీశ్వరుడు, శుక్రవారానికి శుక్రుడు, ఈ రెండు ఆయనకి యాంటీ, 6 and 8. So ఎలా అంటే సార్, మనము నారాయణ పేరు అసెస్ చేసినప్పుడు యూజువల్గా ఇది 8న పుట్టిన, 6న పుట్టిన, 5న పుట్టిన, 9న పుట్టిన ఈ స్పెల్లింగ్లో మార్పులు అక్కర్లేదు. 1లో పుట్టిన, 2లో పుట్టిన, 3లో పుట్టిన వాళ్ళకి మార్పులు అవసరం. అంటే డేట్ ఆఫ్ బర్త్ బట్టి రిజల్ట్స్ మారిపోతాయి. కొన్ని కొన్ని పేర్లు ఏమంటే కొన్ని డేట్ ఆఫ్ బర్త్లు తీసుకుంటాయి, కొన్ని డేట్ ఆఫ్ బర్త్లు తీసుకోవు. సో మనం ఆ జాగ్రత్త పడి అసలు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎన్ని లెటర్స్ ఉండాలి, సంఖ్యాబలం ఎలా ఉండాలి, ఎలా వాడుకోవాలి spelling, this is very very important. ఆ స్పెల్లింగ్ ఇప్పుడు అత్తిలి ATLI, నాన్నగారు ATLEE ఇచ్చాక ఎక్కడికో రేంజ్కి 1000 కోట్ల రేంజ్కి వెళ్ళిపోయాడు.
అట్లీ.
అత్తిలి డైరెక్టర్ మురుగదాస్ నాన్నగారు ఇచ్చిందే, Aamir Khan AAMIR.
హ్మ్.
So name power ఎంత బాగుంటే అంత బాగా విజయం సాధిస్తాం.
నారాయణ గారు, విన్నారా అండి డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పింది?
సార్ చెప్పండి సార్. విన్నాను సార్.
ఓకేనా?
ఓకే సార్, మేము మీట్ అవ్వాలంటే సార్?
మీరు మీట్ అవ్వచ్చండి, హైదరాబాద్లోనే ఉంటారు.
నాన్న, స్క్రీన్లో కనిపించే 4 నంబర్స్లో ఏ నంబర్ కాల్ చేసినా మీకు మన టైము, ప్లేసు, లొకేషన్ అన్నీ పెడతారు నాన్న. You can meet me personally in Manikonda Pizza Hut building, 5th floor.
Yes,
Okay sir.
Time మీకు క్లియర్గా టైం ఇస్తారు, ఎందుకంటే ఒక క్లయింట్కి I'm giving 30 to 40 minutes time.
Okay sir, thanks.
Okay నాన్న,
Thank you అండి, thank you so much Narayana garu.
Okay sir, thank you so much.
Yes, really fantastic అండి. ఎనీవే సార్, thank you అండి, thank you so much doctor Kiran Nehru garu.
thank you sir. So మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ 91, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9121685513, 9121685513. Second 9133789199, 9133789199, 8688 8688 0688 88, 8688 0688 88, 8688 157777, 8688 157777.